హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే నేను మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. చూడండి, ఈ వీడియో షూట్ చేసినప్పుడు టైం అయితే ఇంకా ఎయిట్ అట్లా అవుతుండే మార్నింగ్. ఎయిట్ టు టెన్ వరకు షూట్ చేశానండి. ఆ మధ్యలో నేను ఏం వంట చేశాననేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండి. వీడియో చివరి వరకు చూడండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి చూసిన వెంటనే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను రైస్ కడిగి పక్కన పెట్టేశానండి. తర్వాత ఎగ్స్ ఉడకబెడుతున్నాను. నైట్ తీసుకొచ్చినాము ఎగ్స్, ఎప్పటికప్పుడు తీసుకొచ్చుకుంటేనే బాగుంటుందండి. ఫ్రెష్గా మనం మామూలుగా ఒక ట్రే తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే అట్లా మురిగిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. మనం రోజు వండుకోకపోతే. ఎప్పటి ఎగ్స్ అప్పుడు తెచ్చుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగు. ఓకే, మేమైతే నైట్ ఒక సిక్స్ ఎగ్స్ తెచ్చినాము, టూ ఆమ్లెట్ వేసాను, ఫోర్ ఎగ్స్ ఇప్పుడైతే బాయిల్ చేస్తున్నాను. ఇదైతే నైట్ చేసిన పచ్చడి అండి. నైట్ చేశాను పచ్చడి, సూపర్ టేస్ట్ ఉందండి. పల్లీల పచ్చడి చాలా బాగుంటుంది కదా, అందరికి ఇష్టపడుతుంటారు. అది ఒకటి, గోంగూర పచ్చడి ఒకటి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నా ఎగ్స్ ఉడుకుతున్నాయి. ఇక్కడేమో కొంచెం Idly పిండి ఉంటే నిన్న చేసిన తర్వాత రిమైనింగ్ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదైతే ఇంకా ఒక వన్ అవర్ ముందే తీసి బయట పెట్టేశాను, కూలింగ్ పోవాలి కదా. నాకు ఏదైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టాలంటే మస్తు భయంగా ఉందండి. నెక్స్ట్ డే తింటే ఏమన్నా అవుతుందేమో అనేది ఒకటి చాలా భయంగా ఉంది అన్నమాట. చాలా ఇన్సిడెంట్స్ చూస్తున్నాం కదా మనం, ఫ్రిడ్జ్లో పెడితే దాని తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది. అందువలన పిండి పెట్టాలన్న భయం అవుతుంది నాకు, అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు మిక్సీ పడుతున్నాను. సరే, ఇదైతే ఇంకా నిన్న కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి, ఇదైతే బయటికి తీసి ఇంకా గిన్నెలకి నూనె అప్లై చేసి చూడండి ఈ పిండి అయితే ఇందులోకి వేస్తున్నాను అన్నమాట. ఈరోజైతే దోశ పిండికి నానబెడతాను. కొంచెం మినపప్పు ఉంది, రైస్ ఉంటుంది కదా రెగ్యులర్గా ఇంట్లో, దోశకైతే నానబెట్టాలి అండి. ఇంకా చూడండి, కరెక్ట్గా రెండు గిన్నెలు అయింది Idly. నాలుగు నాలుగు సారీ ఎనిమిది ఇడ్లీలు అయింది అనమాట. ఇదైతే మంచిగా సాఫ్ట్గా వస్తున్నాయి Idly అయితే. మనం పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు మనకి ఏదైనా సరే బాగుంటుంది, సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది Idly అయితే. సరే, కరెక్ట్గా నాకైతే ఇట్లా రెండు గిన్నెలు వచ్చింది. ఇదైతే నేను గిన్నెలో పెట్టేసి మంచిగా ఉడికిస్తాను. జస్ట్ పది నిమిషాలలో మనకి Idly అయిపోతుంది కదా. ఓకే చూడండి, ఇక్కడైతే ఎగ్స్ ఉడుకుతున్నాయి, పక్కన Idly ఉడుకుతుంది, పక్కన రైస్ నానబెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్రీ ఏం చేస్తున్నాను చూడండి, టొమాటో కర్రీ చేస్తున్నాను, టొమాటో ఎగ్స్. నేను ఈ వీక్ అయితే సోమవారం నాడు మార్కెట్కి వెళ్ళలేదండి, కూరగాయలు తెచ్చుకోలేదు. టమాటో ఉండే ఇంట్లో ఒక టూ కేజీ, ఇంకా ఆనియన్స్ ఉన్నాయి ఒక ఫోర్ కేజీ, ఇంకా ఎగ్స్ అప్పుడప్పుడు తెప్పి తెప్పిస్తున్నాను అవసరం ఉన్నప్పుడు. మధ్య మధ్యలో చట్నీ. ఇంకా పప్పులు గిప్పులు ఏం లేవు అండి. మార్కెట్ సారీ దాంట్లోకి వెళ్ళాలి, స్టార్ బజార్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చుకోవాలి.
ఓకే, సరుకులు తెచ్చుకోవడం అంటే ఇంకా పల్లీలు పప్పులు ఉంటాయి కదా, మధ్య మధ్యలో పప్పు కూడా వండుకోవచ్చు కదా అండి. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకునే బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నానండి. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ ఏంటి అంటే టమాటో కర్రీ. చూడండి, ఇంకా ఇది మంచిగా మగ్గాలి, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనం ఇవన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది టమాటోతో పాటు ఉడికితేనే బాగుంటుందండి. ఇది కొంచెం మాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేయొద్దు అసలే టమాటో. మనం ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే కర్రీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇందులో ఫ్రెష్ అల్లం పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసాను, పసుపు వేసుకున్నాను. తర్వాత కట్ చేసిన టమాటోస్ ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే కొంచెం దీని వెడల్పుతో స్ప్రెడ్ చేసి దీనిపైన ఉప్పు కారం అయితే వేసేసుకుందామండి. బాగుంటుంది కదా. ఇంకా TomatoEggCurry అయితే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. TomatoEggCurry అయితే సింపుల్గా అయిపోతుంది, కామన్గా చేసుకునే కర్రీ చాలా బాగుంటుంది. ఓకే, తర్వాత దీంట్లో కావాల్సినంత కారం వేస్తున్నాను. కొంచెం ఒక రవ్వ కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. టమాటో పుల్లగా ఉంటుంది కదా, దాని బ్యాలెన్సింగ్ కొరకు మనము కారం వేసుకోవాలి కొంచెము. మరీ ఎక్కువ వేసుకుంటే కారం వాసన వస్తూ ఉంటుంది, పులుపు బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వేసాను. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఈ విధంగా ఉడుకుతుంది. పేస్ట్ లాగా మెత్తగా కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి అండి. ఇంకా చూడండి, టమాటో కర్రీ అయితే ఇక ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లేను. జస్ట్ పదంటే పది నిమిషాలు లేదా పన్నెండు నిమిషాలలో మనకైతే టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఎక్కువ కర్రీ వేసుకొని మెత్తగా కలపాలి అన్నం. మెత్తగా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. పుల్లలు పుల్లలు అన్నము పైన పైన కలిపేసుకొని తింటే బాగుండదు. ఏదైనా సరే మనం ఇంట్రెస్ట్గా తినాలి అంతే. ఇక మనం చేసుకున్న కూరలు బాగుండాలంటే ఇంట్రెస్ట్గా ఇష్టంతో తింటేనే ఏదైనా మనకు నచ్చుతుంది. ఓకే, తర్వాత బాయిల్డ్ ఎగ్స్ వేస్తున్నాను. ఫోర్ ఎగ్స్ మా అబ్బాయికి బాక్స్లో పెడదాం అనుకుంటే వద్దు అని చెప్పాడు అనమాట. మా అబ్బాయిని అప్పుడే స్కూల్కి పంపించేసానండి. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇంకా మా అప్పటికే స్నానాలు అయిపోయినాయి. మా అబ్బాయిని రెడీ చేసి స్కూల్కి పంపించేసాను. పక్కన రైస్ అయితే ఉడుకుతుంది అనమాట, కర్రీ ఉడుకుతుంది. ఇక్కడైతే ఇంకా నేను ఏమి టీ కూడా తాగలేదు, టిఫిన్ కూడా చేయలేదు అనమాట. వేడి వాటర్ అయితే తాగాలి అని చెప్పి ఇంకా వేడి వాటర్తో స్టార్ట్ చేశాను. వేడి వాటర్ కాగబెట్టేసుకున్నాను. ఇంకా దీనిని వేడి వాటర్ తాగితే చాలు అండి, మనకి లేజినెస్ అనేది పోతుంది. నెక్స్ట్ వచ్చేసి కష్టం అనకుండా తాగాలి అంతే. మన హెల్త్ బాగుండాలి అంటే మన చేతుల్లోనే ఉంటుందండి ఏదైనా సరే. ఇంకా మనం మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇదొకటి అదొకటి తినేసి సైలెంట్గా ఉండకూడదు. ఇట్లాంటి చిన్న చిన్నవి అన్నీ పాటించుకుంటే కొంచెం కొంచెంగా మన హెల్త్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు అన్నమాట. ఓకే, నేను వేడి వాటర్ తాగేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే నేను కర్రీ చూస్తున్నాను. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసానండి, ఒక చిన్న కట్ట కొత్తిమీర, సారీ పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసాను, బట్ అది కొంచెమే వేసాను అనమాట, చాలా తక్కువ. ఇక దీన్ని అయితే చిన్న చిన్నగా ముక్కలా కట్ చేసి ఇందులోకి వేసాను. తాలింపులో వేసుకున్నా బాగుంటుంది, ఇటు లాస్ట్లో వేసుకున్నా బాగుంటుందండి. ఈ వాటర్ పోసాం కాబట్టి పుదీనా పచ్చి వాసన పోయేంత వరకు మనము ఆ వాటర్ ఈ పుదీనా మంచిగా ఉడికించుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు కర్రీ అయిపోయింది అనేది మనకు ఒక ఇండికేషన్ అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది పుదీనా కర్రీ. ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ Idly ఉందని చెప్పాను కదండి, దాని కొరకు చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా అబ్బాయికి ఫోర్ Idly పెట్టేసి పంపించాను. ఇంకా ఆయన అయితే ఏం తినలేదు మా నాన్న. ఇంకా నాలుగు Idly ఉంటే దాని కొరకు చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ర్యామ్స్ కండి. కూర చూడండి ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని చూస్తేనే చెప్తామండి బాగుంటుంది అని. ఇక్కడైతే నేను కొంచెమే చట్నీ వేసుకున్నాను లూజ్గా. ఫోర్ ఇడ్లీస్ అనమాట. చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా సూపర్ ఉంటుందండి. ఆ Idly తినేసి నేనైతే ఒక టూ త్రీ వరకు అసలు ఏమీ తిననండి. త్రీ త్రీ థర్టీ వరకు అసలు ఏమీ తినను. దానిపైన ఒక టీ తాగేస్తాను అంతే. స్ట్రాంగ్ టీ అనమాట, దీంట్లో వాటర్ అసలు కలపను. కొంచెం టీ పౌడర్ ఎక్కువ వేసుకొని షుగర్ తక్కువ వేసేసుకుంటే మంచి టీ అయితే ప్రిపేర్ అవుతుంది. టీ హెల్త్కి మంచిది కాదు అంటే పరిగడుపున తాగితే అది డేంజరస్. మనం అన్నీ తిన్న తర్వాత తాగేస్తే అది రిలాక్స్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. హెల్త్కి మంచిది కాదనేది ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నా టీ అయితే రెడీ అయిపోయింది. టీ తాగేసి ఇంకా మా అబ్బాయిని అయితే తీసుకురావాలి అనమాట టూ ఓ క్లాక్కి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.